భ్యం చ భూతభ్యో వృషించ భో నమో నమో నమః శివ నమో హిరణ్యాంచ శ్రీసంచానాం పతి యన్నమో నమో వృషభ్యో హరికేశభ్యో పశూనాం పతి యన్నమో నమో నమః శివ. మెల్లగా వేస్తుంటా. రెండు సార్లు వేసినాక పండ్లు మనం తీసి పెట్టాలి. మెల్లగా. చాలు. తీర్థం ఉండే కదమ్మా,
తీర్థం
అది ఇచ్చేసి. ఆ స్వామి తలపైంది తీయు, స్వామి తలపైంది తీసి చేతి ఇది కూడా అక్కడ దాని కింద పెట్టేసి మూత పెట్టేసి చూడొద్దు, అది మూత పెట్టేసి. అమ్మ మూత ఉందా అమ్మాడ? అయిందా? నా మంత్రం అయిపోయే వరకు నువ్వు ఆ పంచామృతం సరిపెట్టాలి. అంటే లింగం మీద పోస్తున్నా. చేయి కడుక్కుంటావా? వేరే కడుక్కో, కింద కడుక్కో. నీళ్ళు ఉన్నాయి అవసరం అనుకుంటే కదా, కడుక్కో, చేయి కడుక్కో, జిడ్డు పోసేసి. అది పోసేసి అలా మెల్లగా పోయి పోసినాక ఇది పెరుగు వేసేసి, పెరుగు ఆయనతో పోసేసి ఈ పాలుగా మనం ఉంచుకోవాలి వాళ్ళందరికీ వస్తే. ఇప్పుడు రెండోసారికి అవుతుంది మనకి. వేసేసి అది వేసినాక పెరుగు పోసేసి, పెరుగు అయితే మొత్తం వేసేసేయాలి ఫస్ట్. అది ఓం ఇరాన్య ఇరాన్
వాళ్ళతో కూడా
ఇప్పుడు వద్దు, తర్వాత ఓపిస్తాను, అభిషేకం అయినాక ఓపిస్తాను.
వాళ్ళకు ఉంటాయి కదా మళ్ళీ.
అవి ఉంటాయి, ఉన్నాయి కదా, ఉంచినవి అవి మెల్లగా పోసేసి. ఓం నమో హిరణ్య సమసంచానం పది ఎన్నమో నమో వృషభ్యో వర్గేశభ్యో ప్రశంచానాం పది ఎన్నమో నమో సుస్థిరాయ వదీనాం పది ఎన్నమో నమో బబ్లుషాయ విదేస్నానాం తర్పది నమో నమో వర్గేశాయ వృష్టానాం పృష్టానాం పతి ఎన్నమో నమో భవ్యాయ త్రినుష్టంచానాం పతి ఎన్నమో.